కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యము విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయుడి. ఆమేన్, హల్లెలూయా. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, అపోస్తులుడైన పౌలు గారు, తిమోతి గారు మనకు వాక్యం ద్వారా ఈ విధముగా తెలియజేయుచున్నారు. ప్రియ సహోదర సహోదరి, దేవుని నమ్ముకుని ఆయన చిత్త ప్రకారము వాక్యానుసారంగా జీవించేవారు ఏ మాట మాట్లాడినా ఏ పని చేసినా యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి అయిన దేవునికి మహిమకరంగా ఘనత తెచ్చే విధముగా ఉండాలి. యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు మహిమపరచబడాలి. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, మనము తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరిచే విధముగా ఉంటున్నామా? ఒకసారి మనకు మనము ప్రశ్నించుకుందాము. మనము చేసే పని తండ్రికి మహిమకరముగా ఘనత తెచ్చే విధముగా లేదంటే మనము ఏ పని చేసినా ఏ మాట మాట్లాడినా సమస్తము వ్యర్థమే. మనము దేవునికి మహిమకరంగా ఘనత తెచ్చేవారిగా లేకుంటే ఒక క్రైస్తవునిగా పిలువబడుట వ్యర్థమే, ఒక విశ్వాసిగా పిలువబడుట వ్యర్థమే. మన యొక్క అంతరంగ స్వభావము అనగా మన యొక్క హృదయము మార్పు చెందకుండా ఏ పని చేసినా ఏ మాట మాట్లాడినా వ్యర్థమే. మొట్టమొదట మన యొక్క హృదయము మార్పు చెందాలి. అపోస్తుడైన పౌలు గారు, తిమోతి గారు పరిశుద్ధులకు విశ్వాసులకు చేసిన హెచ్చరికలు తప్పకుండా పాటించి దేవునికి మహిమకరంగా జీవిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు యేసయ్య, సర్వాధికారి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యము వెనుక మిమ్మల్ని అంగీకరించక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యం విని రక్షణ పొంది మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన విధంగా ఏ మాట మాట్లాడినా ఏ పని చేసినా క్రీస్తు ద్వారా తండ్రికి మహిమ తెచ్చే వారిగా, దేవునికి మహిమకరంగా ఉండాలి తండ్రి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృపా కాపుదల దయచేయండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.